Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. మన జీవితంలో ఏదైనా ఒక కార్యాన్ని చేయాలని మన పట్ల ప్రభు ప్రణాళిక కలిగి ఉంటే దానిని ప్రభు చేయాలనుకున్న సమయంలోనే చేస్తారు. ప్రభు ఆ కార్యాన్ని మొదలు పెడితే పూర్తి చేసేదానికి ఎక్కువ సమయం పట్టదు. కాబట్టి నీ జీవితంలో నీవు ఏదైనా దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే సమయం మించిపోతుంది, ప్రభు నా పట్ల కార్యం చేయలేదని బాధపడనక్కర్లేదు. నువ్వు విశ్వాసంతో ప్రార్థించడానికి మొదలుపెట్టు. ప్రార్థన చేసే వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కావచ్చు, కానీ ఆ ప్రార్థన వినే దేవుడు సర్వశక్తిమంతుడు. కనుక నీవు ఏదైనా కార్యాన్ని చేయాలని ప్రారంభించేటప్పుడు దాన్ని ప్రభు పాదాల చెంత పెట్టి, నా ఇష్టము కాదు, నీ చిత్తమే జరుగునుగాక ప్రభువా అని ప్రభు చేతికి దానిని అప్పగించు. అప్పుడే ప్రభువు నీ ప్రార్థనను అంగీకరించి నీవు ప్రార్థించిన ప్రతి విషయానికై నీకు ప్రతిఫలం దయచేస్తారు. నీ జీవితంలో నువ్వు అద్భుతాలను చూడగలవు. కనుక దేని గురించి ఆలోచించక ఆయన సమయం కొరకు వేచి ఉండు.